ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం. మనమంతా సైనికులై ఉందాం, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదాం. పేదవాడికి కూడు గుడ్డ అందించిన ఇంటి బిడ్డ ఇందిరమ్మ ఇల్లే సాక్షి రాహుల్ గాంధీతో కడదాం దోస్తే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మనగాడు.
20, 36 వార్డుకి సంబంధించి ఇక్కడికి మహిళలందరికీ రావడం జరిగింది. నిజంగా ఇప్పుడు ఈ కార్నర్ మీటింగ్ ముఖ్యంగా జీవనన్న గారు MP నిలబడటానికి నిలబడుతున్నారు. వారికి సపోర్ట్ గా ఇక్కడికి విచ్చేసిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జీవనన్న అనేది ఇక్కడ స్థానికుడమ్మా, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి జీవనన్న గారు. రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. మన జగిత్యాలకి సంబంధించిన ఏ ఒక్క పని కావాలి అన్నా కానీ తప్పకుండా జీవనన్న చేసి పెడతారు. అలాగే ఎంపీగా గెలిపించినట్టయితే రాష్ట్రం నుంచి వచ్చే ఫండే కానివ్వండి, సెంట్రల్ నుంచి వచ్చే ఫండే కానివ్వండి, చేయగలిగే ఆలోచన అనుభవము ఉన్న వ్యక్తి కాబట్టి తప్పకుండా మీ అందరూ జీవనన్నకు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటూ అందుబాటులో ఉంటారు. అందరు 24 గంటలు అందుబాటులో ఉంటారు. 40 సంవత్సరాల నుంచి కూడా తన స్వార్థం కొరకు కాకుండా ప్రజల కోసం జీవిస్తున్న వ్యక్తి జీవనన్న గారు. మీ అందరి సహాయ సహకారాలు జీవనన్న కావాలని మరోసారి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం.
ఎన్నికల్లో మన పార్లమెంటు అభ్యర్థిగా పోటీ చేస్తున్న జీవన్ రెడ్డి గారికి 20 వార్డు 37 వార్డులో వచ్చిన మహిళా సోదరి మనందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ, లేట్ అయిపోయింది కార్యక్రమం, ఎక్కువ మాట్లాడకుండా 2 నిమిషాలే నేను మాట్లాడతా. గత ప్రభుత్వము ఆదర బాదరగా ఎన్నికలు వస్తున్నాయని చెప్పి నూకపల్లిలో 4500 ఇళ్ళు ఇనాగ్రేషన్ చేశారు. కానీ అవన్నీ డ్రైన్స్ లేవు, నల్లాలు లేవు, కరెంటు లేవు, ఎవరు కూడా మీరు గృహప్రవేశాలు చేయలేదు. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం మనది ఉన్నది కాబట్టి ఎన్నికల కోడ్ రావడం వల్ల అవి కంప్లీట్ కాలేకపోయారు. రేపు ఎన్నికలైన తర్వాత మన జీవన్ రెడ్డి గారు పార్లమెంట్కి పోయినా మన లక్ష్మణ్ కుమార్ గారు ఇక్కడ ఉంటారు, మన ధర్మపురి ఎమ్మెల్యే గారు, వీరే బాధ్యులు. అసెంబ్లీలో కానీ ఎక్కడైనా మన సమస్యలన్నీ వీరు మాట్లాడతారు. మనకు రేపు మీ ఇళ్ళన్నీ కంప్లీట్ చేసి మమ్మల్ని అందరినీ ఇళ్ళలో పంపించే బాధ్యత మన సార్ ఇప్పుడు హామీ ఇస్తాడు లక్ష్మణ్ కుమార్ గారు మీకు. అలాగే కొద్దిమందికి గతంలో ఇచ్చిన 4000 ఇళ్ళలో కూడా కొద్దిమందికి ఇల్లు రాలేదు, కొద్దిమంది జాగాలు అవి కొత్త ఇల్లు కట్టారు. వాళ్ళందరూ కూడా మేము అందరి అప్లికేషన్ తీసుకొని మీ అందరికీ కూడా న్యాయం చేస్తాము. ఎవరు కూడా బాధపడద్దు, అధైర్యపడద్దు. ఇంకా కొత్తగా భూమి ఉన్న వాళ్ళకు కూడా 5 లక్షల రూపాయలు కట్టుకోవడానికి ఇస్తాం, ఎస్సీలు అయితే 6 లక్షలు ఇస్తాం. ఎవరైనా ఇల్లు లేని ఇంకా అక్కడ కూడా ఇంకా 600-700 ఇల్లు ఖాళీ ఉన్నాయి, వాళ్ళు కూడా అలాంటి చేపిస్తాము. దయచేసి మీరు మా మీద నమ్మకంతో ఈ సారును అత్యధిక మేరతోటి మనం గెలిపించుకొని మన పనులను చేసుకుందామని చెప్పి తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
రెడ్డి గారిని ఇక్కడ ప్రూవ్ అయిన మహిళా సోదరిమణులు మరి జగిత్యాల పట్టణవాసులందరికీ వినమ్రపూర్వకమైన మనవి చేస్తున్నాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో దురదృష్టవశాత్తు మనం ఒక మంచి అవకాశాన్ని కోల్పోయినాం. మరి ఇప్పుడు జీవనన్న రాహుల్ గాంధీ, సోనియా గాంధీ గారితో ఉండాలంటే మరి మనం పార్లమెంట్ అభ్యర్థిగా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఓటేసి గెలిపించాలి. మరి ఇప్పుడే చైర్మన్ గారు చెప్పినట్టు ఉద్యోగాల్లో అకామిడేట్ చేసే బాధ్యత మరి దేశవ్యాప్తంగా తీసుకునడం రాహుల్ గాంధీ గారికి మరి మనమంతా ఈ సందర్భంగా జీవనన్న గెలిపించినట్టయితే మరి జీవనన్న అక్కడ పార్లమెంట్ లో తన వాణి వినిపించి ఉత్తర తెలంగాణ అయితే తెలంగాణ రాష్ట్రానికి అనేక నిధులు తీసుకొచ్చి అనేక రకాలుగా డెవలప్మెంట్ చేసే మాట వాస్తవం. దయచేసి మరోసారి అందరికీ మీ అందరు కూడా మరీ మరీ వినమ్రపూర్వకమైన మనవి చేస్తూ జై హింద్, జై.
సంగతి అందరికీ తెలిసిందే. గత 45 సంవత్సరాలుగా తను ఈ ప్రాంతానికి 6 సార్లు శాసనసభ్యునిగా, 3 సార్లు మంత్రిగా, ఒక్కసారి ఎమ్మెల్సీగా ఎన్నో ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కరించి ఈరోజు జగిత్యాల పట్టణ అభివృద్ధికి తోడ్పడిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగానే గత 20, 30, 40 సంవత్సరాల కిందట ఈ జగిత్యాల పట్టణం ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. కానీ జీవనన్న గారు 45 సంవత్సరాలలో దాదాపు రోడ్డు వెడల్పు కార్యక్రమం చేపట్టడం కానీ అనేక కార్యక్రమాలు చేపట్టినటువంటి నాయకుడు జీవన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. జీవన్ రెడ్డి గారు లోకల్, లోకల్. జీవన్ రెడ్డి గారు ఎక్కడ లోకల్. ఇట్లా వేరే వాళ్ళు గెలిచినట్టయితే ఎవరన్నా పరిచయం ఆయన నవీన్ గెలిస్తే ఇట్లా మన వాళ్ళు గుర్తుపడతారా? గుర్తుపట్టాడు. బాజిరెడ్డి గారు గెలిస్తే ఇట్లా గుర్తుపడతారా? గుర్తుపట్టాడు. కానీ జీవన్ రెడ్డి గారు ఇంటింటికి పేరు పెట్టి అందరు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా ఇంటింటికి పోయి పేరు పెట్టి పిలిచేటువంటి నాయకుడు ప్రజా నాయకుడు జీవన్ రెడ్డి గారు అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదేమైనా లోకల్, ఒక్కసారి గట్టిగా జీవన్ రెడ్డి గారు లోకల్, జీవన్ రెడ్డి గారు.
మరి ఈ రోజు అంగడి బజార్లో, నడిబొడ్డునున్న అంగడి బజార్లో ఈరోజు 20, 36, 37 వార్డులకు సంబంధించిన మహిళలు, పురుషులు అందరి ఇక్కడికి రావడం జరిగింది. పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారి కోసం మద్దతు కోసం ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరిగింది.
మద్దతు కోసం ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి అన్న గెలుపు అందరినీ చూస్తున్న ప్రతిసారి ఖాయం అయిపోయింది అని అనిపిస్తుంది. ఎందుకనంటే ప్రతి ఒక్కరిలో ఒక సంతోషం, ఎక్కడికి వెళ్ళినా కూడా మరి ఈసారి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే వచ్చింది కాబట్టి మరి జీవనన్న లోకల్ అభ్యర్థి కాబట్టి ఖచ్చితంగా మేము జీవనన్న కేసే గెలిపిస్తామని చెప్పేసి ఎక్కడికైనా కూడా అదే చెప్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రస్తావన ఈ రోజుది కాదు కాబట్టి గత 46 సంవత్సరాలుగా ఆయన ప్రతి ఒక్క వ్యక్తితో, ప్రతి ఒక్క మనిషితో ఆయన ఒక అనుబంధం ఎట్లుంది, ప్రేమతో కూడిన అనుబంధం ఉంది కాబట్టి ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు మేము జీవనన్నకు మాత్రమే ఓటేస్తామని చెప్తున్నారు. అది మేమందరం మేమే వెళ్తుంటే మాకే చాలా సంతోషంగా ఉన్నది. అలాగే ఇంకొకటే విషయం చెప్తా, గత 10 సంవత్సరాల నుంచి ఒక్క రేషన్ కార్డు కూడా ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. మహిళలకు కావాల్సింది ఏంటిది? మనకు రేషన్ కార్డులు కావాలి, పెన్షన్స్ కావాలి. రేషన్ కార్డ్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళకు మాత్రమే పెన్షన్స్ వచ్చినాయి. చాలా మందికి రేషన్ కార్డులు లేవు. గత 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులు లేవు. మరి వాళ్ళందరి కోసం ఏం చేయాలి? ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది, ఖచ్చితంగా ఈ ఎలక్షన్ల తర్వాత రేషన్ కార్డ్స్ రాబోతున్నాయి. అలాగే ఇందులో బీడీలు చేసుకునే చాలా మంది మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఒకటే చెప్తున్నా, లాస్ట్ 10 సంవత్సరాల నుంచి ఏం జరిగింది, 2014 ముందే కట్ ఆఫ్ ఉంది కాబట్టి కొంతమందికి మాత్రమే పెన్షన్స్ వచ్చినాయి. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది, కట్ ఆఫ్ తీసేసింది. మరి అందరికీ వస్తాయి పెన్షన్స్. ఇప్పుడు 2000 కాదు 4000 వస్తాయి పెన్షన్లు ఈ ఎలక్షన్ కోడ్ తర్వాత. ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. తీసుకోబోతున్నారు 232 రూపాయల మీకు బీడీ మజూర్ ఉంది, మరి అది 300 చేయబోతున్నారు ఈ ఎలక్షన్ల తర్వాత. అది కూడా రానున్న రోజుల్లో జరుగుతుంది. ఇప్పుడు ఎలక్షన్ల తర్వాత మనకి ఇక్కడికి పాస్పోర్ట్ ఆఫీస్ వస్తుంది, ఈఎస్ఐ హాస్పిటల్ వస్తుంది, పిఎఫ్ ఆఫీస్ వస్తుంది, అన్ని వస్తాయి మనకి ఇక్కడికి. జీవనన్న గారు గెలిచిన తర్వాత మరి ఎట్లాగో మీ చిన్న చాలా మంది డబుల్ బెడ్రూమ్లు వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి ఒకప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆ ల్యాండ్ తీసుకున్నారు జీవనన్న. తీసుకున్న తర్వాత జీవనన్న గెలవనప్పుడు ఏం చేసిరు వీళ్ళు, దాంట్లో డబుల్ బెడ్రూమ్లు కట్టి అందరికి ఇవ్వడం జరిగి. మరి అరకొరకతల సవలతులతో అందరికి ఇస్తే మరి వాళ్ళందరూ పోయి ఉండగలుగుతారా? అది ఉండలేని పరిస్థితి కదా. మరి దానికోసం మళ్ళీ జీవనన్న ఆలోచించి ఎట్లా మరి ప్రజలకు ఏం చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం రాగానే దానికి ఇప్పుడు అక్కడ సవలతులు చేయడం స్టార్ట్ చేసిండు. ఇప్పటికి 2000 ఇండ్లకు సంబంధించిన ట్రాన్స్ఫారంలు వేయించడం జరిగింది. ఇంకా 2000 ఇండ్లకు సంబంధించిన ట్రాన్స్ఫారంలు 3 రోజుల్లో అయిపోనున్నాయి. ఇక దీని తర్వాత అందరు కొన్ని రోజుల తర్వాత మీటర్కి అప్లై చేసుకోండి దయచేసి. దాని తర్వాత అక్కడ నీళ్లు, రోడ్లు, మోర్లు, కరెంటు అన్ని ఎలక్షన్ల తర్వాత అవుతాయి. దయచేసి ఇది అందరూ గమనించగలరు. ప్రభుత్వం వచ్చిందమ్మా, చాలా మంది భయపెడుతున్నారు మిమ్మల్ని అందరినీ. మీకు అలా కోటేయకండి, పెన్షన్స్ ఇయ్యరు అది అని కొద్దిగా భయపెడుతున్నారు. ఎవరు భయపడొద్దు. ఎవరు వచ్చి చెప్పినా కూడా ప్రభుత్వం వచ్చింది, మేము జీవనన్నకే ఓటేస్తాం, మా లోకల్ ఉండే అభ్యర్థి, మా అభ్యర్థికి అయిపోతే మేము ఎవరు ఓటేస్తామని చెప్పేసి చెప్పాలి మీరు అందరూ. అట్లనే రైతు బంధు కానీ ఏదైనా అది ప్రతి ఒక్కటి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే మనకి ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా 10 లక్షలు ఉన్నది. ఆరోగ్యశ్రీ ఎంత ఉపయోగపడుతుందో మీ అందరికీ తెలుసు. ఇది అందరూ కొంచెం గమనించండి, ఎక్కువ సమయం లేదు. లక్ష్మణన్న గారు మాట్లాడతారు. జై కాంగ్రెస్.
జగిత్యాల జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా గెలుపు కోసం మీ ఆశీర్వాదం కోసం ఈరోజు అంగడి బజార్లో ఉన్నటువంటి ఈ కార్నర్ మీటింగ్ చేయడం జరిగింది. అమ్మా, నేను ఎక్కువ విషయాలు చెప్పకుండా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది. టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్న రోజు మనకు వాళ్ళు చెప్పిన మాట, అధికారం రాకముందు వాళ్ళు చెప్పిన మాట ఏదైనా ఒకటైనా అమలు చేసినా మీరు ఆలోచన చేయండి. వాళ్ళు ఏం చెప్పిందమ్మా, మేము 2014 ముందు మేము అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాము, ఇంటికో ఉద్యోగం ఇస్తాము, పేదవాళ్లకు 3 ఎకరాల భూమి ఇస్తాము అని అనేక వాగ్దానాలు వారికి ఇల్లు. ఇవాళ 10 సంవత్సరాల తర్వాత మీ అందరి ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పెద్ద రేవంత్ రెడ్డి గారి మార్పు కోరికని ధర్మపురి ప్రజల ఆశీస్సులతో, నరసింహస్వామి ఆశీస్సులతోని నేను ఎమ్మెల్యేగా గెలిచిన అంటే ఏదైతే గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు చెప్పిన 6 గ్యారంటీ పథకాలు మీ అందరికీ తెలుసమ్మా. మా మహిళా సోదరిమణులకు ఈరోజు 6 గ్యారంటీ పథకాల లోపల 4 గ్యారంటీ పథకాలు అమలు చేస్తున్నారు. అమ్మా చేస్తారా చేస్తారా? ఉచిత బస్సు అమ్మా, ఎక్కడికి పోయినా మన సమ్మక్క బస్సు సౌకర్యం ఉన్నదా లేదా అమ్మా? అమ్మా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ 200 యూనిట్ల వరకు ఎవరైతే కరెంటు వాడతారో జీరో బిల్లు కూడా అమలు చేస్తుంది. అదేవిధంగా గ్యాస్ సిలిండరు 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు, అంటే గెలిచిన 4 నెలల లోపట్నే 4 గ్యారంటీ పథకాలు అమలు చేసేదమ్మా. అంటే రేపు రాబోయే రోజుల లోపల అనేక పథకాలు అమలు చేయడానికి రేపు 4 సంవత్సరాల 8 నెలలు మీ అందరి దయతో ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల మరి రేపు పొద్దున ఇచ్చిన మాట అమలు చేసేటువంటి అవకాశం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పెద్దలు జీవన్ రెడ్డి గారు, మన గడ్డ జీవన్ రెడ్డి అంటే జగిత్యాల. మరి ఎవరికి పొద్దున కష్టం వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి మా చెల్లెలకు, అక్కలకు, మా తల్లులకు, పెద్దలందరికీ కూడా చెప్తున్నా, ఎవరి కష్టం మా పాత్రికేయ మిత్రులను మనం చేసుకుంటున్నా. ఈ రాష్ట్రంలో 74 సంవత్సరాల వయసు లోపల ఉదయం 7 గంటలకు లేచి కుర్చీలో కూర్చొని ఎవరి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా నేనున్నా అని చెప్పి ధైర్యంగా మాట్లాడే మన నాయకుడు. మరి మీరు ఒక్కసారి ఆలోచన చేయమ్మా, మరి బీజేపీకి సంబంధించిన ఏదైతే అరవింద్ అంటే అయినా ఈ 5 సంవత్సరాలు ఎప్పుడైనా చూసినా అమ్మ మీరు? అమ్మా ఎప్పుడైనా బీజేపీకి అభ్యర్థి అరవింద్ చూసినా అమ్మా?
ఎప్పుడు చూడలేమా. 5 సంవత్సరాల అధికారంలో ఉండి మన జగిత్యాల ఉన్నటువంటి ఏ మున్సిపల్ వార్డు లోపల ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి ఇబ్బంది వచ్చినా, నేను ఎంపీని, మీ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిని, ఎంపీగా గెలిచినా మరి 5 సంవత్సరాలకి వెళ్ళి అధికారం ఉన్నా అని చెప్పి ఎక్కువ రోజు కూడా మీ మన వాడలో కానీ, మన ప్రాంత సమస్యల విషయంలో కానీ, మా పాత్రికేయుల ద్వారా పేదల సమస్యలు తెచ్చుకున్నటువంటి సందర్భం కూడా లేదు. ఏమన్నంటే దేవుని గురించి చెప్తారమ్మా. దేవుని మన మొక్కమమ్మా, ఈ దేవుని ముక్తము, రాజరాజేశ్వర స్వామి ముక్తము, కొండగట్టు అంజన ముక్తము. ఇవాళ మనం దేవుడు గుడిలో ఉంటాడు, భక్తి మనసులో ఉంటుంది. మరి ఆ దేవుని చెప్పుకొని ఓట్లాడుతున్నారు. ఇది కరెక్టా అమ్మా చెప్పండి మీరు? దేవుని చెప్పుకొని ఓట్లాడాల్సిన అవసరం ఏమున్నదమ్మా? 5 సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు ఇగో నేను ఈ పని చేసిన జగిత్యాలకు, జగిత్యాల ప్రాంతానికి కేంద్రం ద్వారా నిధులు తీసుకొచ్చిన, ప్రభుత్వ పరంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒక నవోదయ పాఠశాల పట్టుకొచ్చిన, కేంద్రం ద్వారా ఈ ప్రాంతానికి మేలు చేసే కార్యక్రమం చేసిన, కేంద్ర ప్రభుత్వం ద్వారా భారతీయ జనతా పార్టీ ద్వారా నేను పేదవాళ్ళకి ఇల్లు కట్టించిన అని చెప్పాలి. చెప్పాలా చెప్పొద్దామా? 5 సంవత్సరాల అధికారం ఉండి మరి ఏమి చెప్పకుండా ఏమన్నంటే జై శ్రీరామ్ అనుకుంటా ఓట్లు అడుగుతారు. ఇక మళ్ళొక బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్నారమ్మా, మీరు చూస్తారు. 10 సంవత్సరాలు రాజ్యమేలు, ఆడింది ఆట పాడింది పాట, దోసుకున్నంత దోసుకున్నాడు. మనకు రాష్ట్రకి ఏ పరిస్థితి వచ్చిందంటే మనకు ఒక రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి ఏర్పడింది టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ. నిజమాబా? దయచేసి మేమందరం కూడా మీ పక్కనే ఉన్న ధర్మపురి లక్ష్మణ్ స్వామి ఆ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గెలిచిన గవర్నమెంట్ విప్ అయినా మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదం పెద్దలు జీవన్ రెడ్డికి ఆశీర్వదించాలని చెప్పి మీ ఇలా వేదిక పైన మేమందరం మా చెల్లెళ్ళు ఇక్కడ మా పెద్దలందరూ మేము మనం చేసుకుంటున్నాం. దయచేసి, ఎందుకంటే 7 నియోజకవర్గాలు వారు తిరగాలి, సుమారు దగ్గర దగ్గర సుమారు ఒక 1000 గ్రామాలు తిరగాలి. మన జీవన్ రెడ్డి గారు 1000 గ్రామాలు తిరగాలన్నప్పుడు మన సొంత గడ్డ మీద జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం మేము మీ దగ్గరికి వచ్చినాం. మరి ఖచ్చితంగా మన ప్రాంత పెద్ద మనిషి, ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఇబ్బంది వచ్చినా నేనున్నా అన్నటువంటి జీవన్ రెడ్డి గారు మీకు తెలుసో తెలియదమ్మా, నేను చెప్తున్నా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా మా పాత్రికేయ మిత్రుల ద్వారా చెప్తున్నా, ఆ రోజు కరీంనగర్ పార్లమెంట్కు టికెట్ ఇవ్వండి అని సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కోరితే జీవన్ రెడ్డి గారు ఏమన్నారంటే, నా జగిత్యాల ప్రజల గురించి సేవ చేసుకోవాలి, రేపు ఏ కష్టం వచ్చినా నేను అందుబాటులో ఉండాలంటే నేను నిజామాబాద్ పార్లమెంటే పోటీ చేస్తా అని చెప్పి మా జగిత్యాల ప్రాంత ప్రజల కోసం మీ కష్ట సుఖాల్లో నేను వెంబడి ఉండాలని చెప్పి జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంట్ నుంచి పోటీ చేసిన కార్యకర్తలు కూడా ఈ రోజు ఈ స్థాయికి వచ్చినామంటే జీవన్ రెడ్డి గారి యొక్క సహకారంతో వారి యొక్క దయతో ఈరోజు ఈ స్థాయికి వచ్చిన వాళ్ళం. మరి ఈరోజు ఇంతమంది మా సోదరిమణులు పెద్దలందరూ వచ్చిళ్ళు. మీరు ఆలోచన చేయండి, రెండు ఒకటి బీఆర్ఎస్ పార్టీ ఒదుకుంది, బీజేపీ పార్టీ ఒదుకున్నారు. మరి వాళ్ళు అడిగేది ఏదైనా ఉంటే ప్రజలకు మేలు చేసి ఓట్లు అడగలనా, అది లేదు. ఈ రోజు మా సోదరి మళ్ళీ ఇంతమంది వచ్చిండ్రు ఇంత పెద్ద ఎత్తున. మీ అందరికీ సవినయంగా నేను మనవి చేసుకుంటున్నామా, ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మన నిజామాబాద్ పార్లమెంట్లో ఉన్నటువంటి మన బంధువులున్నా, మన చుట్టాలున్నా, మన ప్రాంతం ఉన్న ఒక మాట చెప్పండి. 6 పర్యాలు మన ఎమ్మెల్యే చేసిండు, ఇక్కడ డిగ్రీ కళాశాల పట్టుకొచ్చిండు, ఇక్కడ కేంద్రంలో ప్రధానమంత్రి అయితే అమ్మా దేవుడు పక్కన ఉన్నాడమ్మా, దేవుని పక్కన ఉండి నిలబడి నేను చెప్తున్నామా, ఖచ్చితంగా రేపు దేశంలో గిట్ట రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే పెద్దలు జీవన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి అయితే విషయాన్ని కూడా నేను మనవి చేస్తున్నా. మరి అంత పెద్ద అవకాశం ఉన్నటువంటి ఆ నాయకుడికి మనం ఒక్క ఓటేస్తే తప్పు లేదు కదమ్మా. ఒక్క ఓటేసి మనం ఆశీర్వదించాల్సిన బాధ్యత మనపై ఉన్నదా లేదమ్మా? ఎందుకంటే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా జీవన్ రెడ్డి లాంటి నిజాయితీ పరుడు, మచ్చలేని నాయకుడు, ఒక్క రూపాయి ఒకరి తిన్నట్టుగా ఒక దగ్గర వాళ్ళు ఇబ్బంది పెట్టినటువంటి అవకాశం లేనటువంటి గొప్ప నాయకుడు. అలాంటి నాయకుడు రేపు పార్లమెంట్లో మనం పంపించినట్టయితే మన తరపున మన ప్రాంతానికి సంబంధించినటువంటి కేంద్ర నిధుల విషయంలో కానీ, మన ప్రాంతానికి సంబంధించిన అనేక సమస్యల విషయంలో కానీ పోరాటమైనటువంటి గొంతుకగా రేపు పార్లమెంట్లో మాట్లాడే నాయకుడు జీవన్ రెడ్డి గారికి ఓటేయాలని పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని కోరుకుంటూ చేతి గుర్తుకే.